ఎయిర్పోర్ట్ వైపు కదా.
ఇదంతా శాంతిపద, ఇవన్నీ ఎంబసీస్ ఉంటాయి చూడండి. అబ్బా ఇక్కడ చూసినా ఇదిగో ఫెస్టివల్, ఇవన్నీ ఎంబసీసే. ఎక్కడ చూసినా ఇదిగోండి రంగురంగుల పువ్వులు చూస్తున్నారా నాన్న? ఇవి ఇప్పుడే ఉంటాయి, ఈ చలికాలంలో వేశారు వీటిని.
అమ్మా, ఇదా తులిప్ గార్డెన్?
ఎస్, టులిప్ గార్డెన్ నాన్న ఇదంతా.
నెక్స్ట్ ఈ సర్కిల్ తర్వాత ఇంకా బాగుంటాయి.
ఇదిగో ఇదిగో ఇవన్నీ చూడండి.
ఇదిగో ఇవన్నీ చూడు,
వావ్ ఎంత బాగున్నాయి. అబ్బా కనిపిస్తాయా? అయ్యో కార్స్ అడ్డం వస్తున్నాయి, కానీ ఈ సీజన్లోనే ఉంటాయి నాన్న.
దిగి నిలబడి తీసుకోవాలి.
ఇదిగో ఇటు వచ్చేస్తే అసలు ఇదిగో ఎంత బాగున్నాయో చూసారా ఈ ఫ్లవర్స్.
ఓ వావ్,
ఇదిగో అసలు అందరూ
బా ఇక్కడంతా ట్రాఫిక్ జామ్.
దీనికోసమే అందరు వస్తున్నారు ఇప్పుడు ఢిల్లీలోని టులిప్ గార్డెన్. ఆహాహాహా, అసలు ఎక్కడ చూసినా పువ్వులే కనిపిస్తున్నాయి చూడండి.
అటువైపు ఉన్నాయమ్మా.
ఎటునక్కి అసలు ఇక్కడ అన్ని అసలు ఇదిగో చూసారా?
ఎల్లో కలర్, రెడ్,
వావ్, మామూలుగా సినిమాల్లో కాశ్మీర్లో అక్కడిక్కడ కనిపిస్తున్నట్టుగా ఉండేవి ఇంతకు ముందు ఇవి. ఇప్పటికి కూడా టులిప్ గార్డెన్స్
నేను
ఓ వైట్.
కాశ్మీర్లో అటే ఉన్నట్టున్నాయి కదా.
ఆపగానే
వాళ్ళ ఫ్రెండ్స్ అంటే
Wow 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 wow, tulips superb. Wow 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 wow. ఇంకా నయం పార్కింగ్ దొరుకుతుంది బాగానే ఇక్కడ.
దిగుతారా?
సహజంగా మనం టులిప్స్ ని సినిమాల్లో చూస్తూ ఉంటాము, వేరు వేరు కంట్రీస్ లో, అలాగే మన దేశంలో ఎక్కువ కాశ్మీర్ లో ఈ టులిప్స్ కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు న్యూఢిల్లీలో ఈ టులిప్స్ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 10th నుంచి 21st వరకు జరుగుతున్న ఈ ఫెస్టివల్ ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో చాలా మంది తరలి వస్తున్నారు. స్కూల్ పిల్లల్ని కూడా ఇక్కడికి ఎక్స్కర్షన్ కి తీసుకొచ్చేసి నేచర్ గురించి చెప్తూ ఉన్నారు. న్యూఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ దీన్ని నిర్వహిస్తోంది. అంటే లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా ఈ టులిప్ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చిన 2 లక్షల టులిప్ ప్లాంట్స్ ని ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లో నాటడం అనేది జరిగింది. ఇప్పుడు ఒక్క శాంతిపథలోనే 80,000 టులిప్స్ మొక్కల్ని నాటారు. మామూలుగా చాణక్యపురి ఏరియా అనేది ఎంబసీస్ ఎక్కువగా ఉంటాయి. ఈ ఎంబసీస్ లో ఎక్కడ చూసినా కానీ వివిధ దేశాల బోర్డ్స్ అటు ఇటు కనిపిస్తుంటాయి. ఇక్కడికి వచ్చిపోయే వాళ్ళ ఫారినర్స్ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి ఈ ప్లేస్ లో ఈ టులిప్ ఫెస్టివల్ అనేది నిర్వహించడం చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఫిబ్రవరిలో ఇక్కడ పొల్యూషన్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. పొల్యూషన్ తర్వాత ఇంకొక వైపు చలి కూడా చాలా ఎక్కువ. ఈ చలి అనేది కొంచెం తగ్గిన తర్వాత ఇక్కడ ఈ టులిప్ ఫెస్టివల్ అనే దాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని చూడడానికి అయితే ఈవినింగ్ అయ్యేసరికి ఎంత మంది వస్తున్నారో. ముఖ్యంగా ఏంటంటే ఈ టులిప్ ఫెస్టివల్ కి ఎలాంటి టికెట్ లేదు, ఫ్రీగా ఎవరైనా వచ్చి చూడొచ్చు. మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు టులిప్ ఫెస్టివల్ జరుగుతుంది. మామూలుగా డేట్స్ అనేవి 10th నుంచి 21st వరకు అని చెప్పారు, కానీ ఎప్పుడైనా వచ్చేసి ఎవరైనా వచ్చేసి ఇక్కడ ఫొటోస్ దిగొచ్చు.
అలాగే ఇక్కడ ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు. ఎప్పుడూ కూడా ఇక్కడ చూడడానికి మామూలుగా ఎక్కడ ఒక చోట కానీ మనకి ఈ టులిప్స్ అనేవి కనిపించవు. అంటే ఫారిన్కి వెళ్తానో లేదంటే కాశ్మీర్కి వెళ్తానో ఇంకెక్కడికి వెళ్తానో కానీ మనం ఈ టులిప్స్ ని చూడొచ్చు. అలాంటిది మన దేశ రాజధానిలోనే టులిప్స్ ఉండేసరికి చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి టులిప్స్ ని చూస్తున్నారు. లైఫ్ లో ఎప్పుడు చూడని ఎక్స్పీరియన్స్ ని ఇక్కడ వాళ్ళు చూడడం అనేది జరుగుతుంది. టులిప్ ఫెస్టివల్ ఏడాదిలో ఒక్కసారి మాత్రమే ఢిల్లీలో జరుగుతుంది. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా దీన్ని నిర్వహిస్తున్నారు. చాలా బాగుందని ప్రతి ఒక్కళ్ళు ఢిల్లీలో దీన్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. అంటే మామూలుగా ఈ టులిప్స్ అనేవి ఇక్కడ పండవు, మన దేశంలో పెద్దగా ఇవి ఈ వెదర్ కండిషన్స్ కి రావు కాబట్టి నెదర్లాండ్స్ లో ఎక్కువగా ఈ టులిప్స్ ని మనం చూస్తూ ఉంటాము. నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చిన దాదాపు 2 లక్షల టులిప్ ప్లాంట్స్ ని ఈ శాంతిపద్, ముఖ్యంగా చాణక్యపురి ఏరియాలో వీటిని వేయడం అనేది జరిగింది. దాదాపు శాంతిపద్ లోనే 80,000 టులిప్ ప్లాంట్స్ ని నాటారు. మనం ఇంకా ముందుకు వెళ్తే రకరకాలైన టులిప్స్ ని చూడవచ్చు. కాంపిటీషన్ కూడా నడుస్తుంది. చూసారా, ఇక్కడ వీటికి సంబంధించి అనేక రకాలైన స్లోగన్స్, బ్యానర్స్ అనే వాటిని ఏర్పాటు చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, history of tulip in Kashmir, Kashmir లో టులిప్ హిస్టరీ ఏంటి అనే దాని గురించి కూడా చేశారు. అలాగే national Indo Africa friendship rose garden, అలాగే నెహ్రూ పార్క్, అలాగే నేషనల్ మ్యూజియం కి సంబంధించి national rail museum, history of Shantipath. అంటే ఇప్పుడు మనం ఉన్నది శాంతిపద్ కదా, ఈ శాంతిపద్ లో ముఖ్యంగా ఈ టులిప్స్ ని 80,000 వరకు నాటడం అనేది జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ బ్యానర్స్ లో చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అంటే టులిప్స్ ని చూడడానికి రావడమే కాకుండా ఇక్కడికి సంబంధించిన హిస్టరీని కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది. చూడండి ఇక్కడ Maitri, the flower of the friendship. అంటే ఇప్పుడు నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చిన ఫ్లవర్స్ కాబట్టి మన ఆమ్స్టర్ అండ్ ఇండియా ఫ్రెండ్షిప్ కి సంబంధించి కూడా ఈ టులిప్ ఫెస్టివల్ ని అందరూ చెప్తూ ఉన్నారు. అందుకే ఈ బ్యానర్స్ ని కూడా చాలా మంది చదువుతూ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఫెస్టివల్ మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు జరుగుతుంది. ఎవరైనా రావచ్చు, ఇక్కడ ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఎలాంటి టికెట్స్ లేవు. ఫ్రీగా ఈ ఫెస్టివల్ ని చూసి రకరకాలైన టులిప్స్ ని చూసి మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు కదా ఎన్ని రకాలైన టులిప్స్ ఉన్నాయో. మామూలుగా టులిప్స్ ని చూడటం అనేది కొంచెం కాస్ట్లీ వ్యవహారం అనే చెప్పాలి. నేను కూడా ఇంతవరకు ఇలాంటి టులిప్స్ ని చూడాలి, ఇదే ఫీలింగ్ నేను ఇక్కడ చూస్తున్న చాలా మందిలో కలిగింది.
నేను వచ్చి ఢిల్లీలోనే ఉంటాను.
స్టార్ట్.
నేను వచ్చి ఢిల్లీలోనే ఉంటాను, కానీ I wish మా అమ్మమ్మ ఉంటే చాలా she would felt really happy. కానీ పాపం అమ్మమ్మ లేరు. So I think all these tulips are for my అమ్మమ్మ.
అమ్మమ్మకి ఇష్టమా టులిప్స్ అంటే?
అమ్మమ్మ పూలు అంటే చాలా ఇష్టం. మేము వచ్చి హైదరాబాద్ నుంచి. Thank you so much.
ఈ ఫెస్టివల్ అనేది ప్రకృతి ప్రేమికులకు, టులిప్స్ ని ఇష్టపడే వాళ్లకు ఒక మంచి అవకాశం అనే చెప్పాలి. మామూలుగా ఫిబ్రవరిలో ఇక్కడ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. ఎటు చూసినా కూడా కనుచూపు మేరలో ఎక్కువగా పొగ మంచు కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇలాంటి టైంలో ఈ టులిప్ ఫెస్టివల్ ని ఏర్పాటు చేయడం అంటే డచ్ ఫ్రెండ్షిప్ కి ఈ టులిప్ ఫెస్టివల్ అనేది ఒక వేదికగా కూడా ఉపయోగపడుతుంది. చాలా మంది ఈ టులిప్ ఫెస్టివల్ ద్వారా గ్రీనరీ గురించి తెలుసుకోవడానికి, మన హిస్టరీ గురించి తెలుసుకోవడానికి, మన హెరిటేజ్ గురించి, ముఖ్యంగా ప్రకృతి గురించి తెలుసుకోవడానికి ఈ టులిప్ ఫెస్టివల్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా మంది తమ పిల్లల్ని తీసుకుని వస్తున్నారు. స్కూల్ పిల్లల్ని కూడా ఇక్కడికి ఎక్స్కర్షన్ కి, అలాగే మామూలుగా వీళ్ళకి వీటన్నిటి గురించి చూపించడానికి కూడా చాలా మంది తీసుకొస్తూ ఉన్నారు. ఈ టులిప్ ఫెస్టివల్ అనేది ప్రకృతి ప్రేమికులకి, అలాగే టులిప్స్ ని ఇష్టపడే వాళ్లకు ఎంతో బాగా.